అందరికీ నమస్కారం. నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel. ఇది శ్రావణ శుక్రవారం రోజండి. శ్రావణ మాసం స్టార్టింగే శుక్రవారం వచ్చింది కాబట్టి ఫస్ట్ శ్రావణ శుక్రవారం అనమాట. ఇక మార్నింగ్ లేచి ఇల్లు మొత్తం ముందు రోజే క్లీన్ చేసేసుకున్నాను. బయట ఊడ్చుకొని ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఇక దీపం అయితే ముట్టించుకున్నానండి. మా ఆయన ముందు రోజే ఇట్లా రోజ్ ఫ్లవర్స్ తీసుకొచ్చిండనమాట. ఇక మనం ఫ్లవర్స్ ఉంటే అసలు దేవుళ్ళని మొత్తం నింపేసుకున్నాను అనమాట. ఇది క్రాఫ్ట్ నేనే చేసుకునే దీపాలు పెట్టినా చూడండి, అది చేసుకొని నేనే పెట్టిన. అసలు అట్లా దీపాల వెలుగులో అట్లా చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది. లైట్స్ ఆఫ్ చేసి చాలాసేపు అక్కడనే ఉన్నా. ఇక మళ్ళీ వచ్చి ఇక వంట చేయాలి కదా అని చెప్పేసి ఇక వంట రూమ్లోకి అయితే వచ్చేసిన. వంట రూమ్లోకి వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టిఫిన్స్ అవన్నీ చేసేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ షూట్ చేసిన అండి. అదంతా షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు పూజ చేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ షూట్ చేస్తూ ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది, వాళ్ళకి కరెక్ట్ టైంకి లంచ్ బాక్స్ కడతానో లేదో అని టెన్షన్ టెన్షన్ ఉంటుంది అనమాట. హడావిడిలో నేను షూట్ చేయలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ అవన్నీ చేసేసి మళ్ళీ వంట రూమ్లోకి వచ్చేసి జొన్న ఇడ్లీ కోసం అయితే జొన్నలు నానబెట్టుకున్నానండి. అలాగే శనగలు కూడా నానబెట్టుకున్నాను. మా ఆయన చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు శనగ గుడాలు చేయమని, అందుకని శనగలు అయితే నానబెట్టేసుకున్నా. ఇక శ్రావణ మాసం కాబట్టి అమ్మ కూడా పెట్టుకోవచ్చు కదా నైవేద్యం శనగలు అని అయితే నానబెట్టేసుకున్నా. నానబెట్టిన తర్వాత ఇదైతే నేను మొన్న మీషోలో ఆర్డర్ పెట్టాను. కామాక్షి అమ్మ ఫోటో. మీరు నా మొహం చూస్తే అర్థమైపోతుంది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనేది. మేము కంచికి వెళ్ళినామండి లాస్ట్ ఇయర్ కాదు, అంతకుముందు సమ్మర్లో వెళ్ళినాము. కానీ అక్కడ నుండి నేను ఫోటో తెచ్చుకోవడం అసలు నాకు ఆ థాట్ రాలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి దేవుడిదైతే ఫోటో తీసుకొస్తా అక్కడికి మనం వెళ్ళినాము అన్నట్టు గుర్తుగా. కానీ కంచిలో అయితే నేను ఎందుకు మర్చిపోయినా ఏదో, అయినా మనము తెచ్చుకోవాలి అనుకుంటే వస్తుంది అమ్మ, ఆమెకి ఇష్టం ఉన్నప్పుడు ఆమెనే వస్తుంది. కానీ ఈ మధ్య నాకు చాలా అనిపించింది కామాక్షి అమ్మ ఫోటో తీసుకోవాలి తీసుకోవాలి అని చాలా సెర్చ్ చేసిన అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో. అంటే కొంచెం పెద్ద సైజు ఉండాలి, మంచిగా ఉండాలి అమ్మ అని చెప్పేసి సెర్చ్ చేస్తూ ఉంటే మీషోలో కనిపించింది బడ్జెట్లోనే. ఇక తీసేసుకున్నానండి. నా ఫేస్లో అసలు హ్యాపీనెస్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నానో నేనైతే ఆ ఫోటో చూసి. తర్వాత దక్షిణామూర్తిది కూడా ఆర్డర్ పెట్టినా, కానీ అది కొంచెం డ్యామేజ్ వచ్చింది, అది రిటర్న్ పెట్టేద్దాం అంటే ఎక్స్చేంజ్ పెట్టేద్దామని పక్కన పెట్టేసిన. ఇంకొకటి అమ్మవారి ఫేస్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నాను, నాకు అదంతా నచ్చలేదు, అది కూడా రిటర్న్ పెట్టేద్దామని పక్కకు పెట్టేసిన. కానీ కామాక్షి అమ్మదైతే ఎంత బాగుందంటే అసలు నేను మాటల్లో చెప్పలేను, నాకు అంత నచ్చింది. అసలు ఎంత బాగున్నదో అమ్మ అయితే చాలా కలగా ఉందన్నమాట. ఆ ఫోటోని అయితే పక్కన పెట్టేసుకొని ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్లో మనం స్నాక్స్ పెడతాం కదా, దానికోసం అయితే ఏదో ఒక లడ్డు చేస్తూ ఉంటా. ఈరోజైతే రాగి లడ్డు చేస్తున్నానండి. పావు కప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు ఫ్రై చేసేసుకొని ఒక కప్పు రాగి పిండి ఉంటుంది కదా, అది ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని అందులో బాగా ఫ్రై చేసేసుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత ఈ రాగి పిండి అందులో కలిపేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. చాలా బాగున్నాయండి అసలు రాగి లడ్డులు అయితే అసలు ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే అందరు చెప్తున్నారు కదా, రైస్ తినడం తగ్గియండి, రాగులు యాడ్ చేసుకోండి మీ డైట్లో అని. రాగులు ఏదో ఒక రకంగా మన ఒంట్లోకి వెళ్ళిపోవాలన్నమాట. అంటే దోశనా, ఇడ్లీయా, లడ్డూవా, జావనా, ఏదో ఒక రకంగా మనము రాగులను అయితే ఇంక్లూడ్ చేసేసుకోవాలి. ఇక ఇక్కడనైతే రాగి లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. చాలాసేపు అమ్మ ఫోటోని చూసుకుంటూనే ఉన్నా, అందుకే చాలా లేట్ అయిపోయిందనమాట. చాలాసేపటి వరకు ఆ ఫోటోనే పట్టుకొని కూర్చుని ఉన్నాను అనమాట. శ్రావణ శుక్రవారం మనం ఆర్డర్ పెడతాము, కానీ అది ఎప్పుడు వస్తుందో మనకు తెలుసు. కానీ ఇది ఏంటంటే ఒకరోజు ముందే వచ్చేసింది నాకు. సాటర్డే అని చూపించింది అక్కడ, ఒకరోజు ముందే నచ్చింది నాకైతే. ఫ్రైడే రోజు శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారమే అమ్మ ఇంటికి రావడం అయితే ఎంత ఆనందంగా అనిపించిందో అసలు, నాకు శుభ సూచికంలాగా అనిపించింది అనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే అసలు ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉండే నేను. ఇక ఇక్కడనైతే లడ్డూలు అయితే చుట్టేసుకుంటున్నానండి. మనము ఫ్రై చేసుకున్న పల్లీలు నువ్వులు మిక్సీ పట్టేసుకొని అందులో తర్వాత మనము ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో, ఆ పిండి కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. లేకపోతే బెల్లము కరిగించుకొని అయినా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా రాగి లడ్డూలు అయితే చుట్టుకుంటున్నానండి. నేను మినప లడ్డూలు, రాగి లడ్డూలు, కొబ్బరి లడ్డూలు ఇట్లాంటివి ఎక్కువ చేస్తాను అనమాట స్నాక్స్ బాక్స్లోకి. ఎందుకంటే మనం ఇట్లాంటివి చేయలేమనుకో, వాళ్ళు ఏదో ఒకటి తీసుకుపోతామంటారు, అది జంక్ ఫుడ్ అయి ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంట్లో ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. వారానికి సరిపడా వస్తాయి అన్నమాట. ఇద్దరికి చెరొకట చెర్రెండా తీసుకొని పోతారు. రెండు తిన్నా మంచిదే ఇవి, ఇటువంటి రెండు తిన్నా మూడు తిన్నా చాలా మంచివి కాబట్టి ఇలాంటివి చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే రోజు వాళ్ళు స్నాక్స్ బాక్స్లో తీసుకెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసిన తర్వాతనైతే నేను కోసేపు అట్లా, అంటే పడుకోలేదు, కొంచెం సేపు అట్లా రెస్ట్ తీసుకున్నా. రెస్ట్ తీసుకున్న తర్వాత పిల్లలైతే వచ్చేసిండ్రు. శనగలు నానబెట్టుకున్నాను కదా, ఆ శనగలు అయితే కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. ఈ పిల్లలైతే వస్తే అస్సలు విననే వినరు. ఇక వంట రూమ్లోకి వచ్చి నేను చేస్తా నేను చేస్తా అని సతాయిస్తూనే ఉంటారనమాట. నేనే పోపు పెడతా అని ఆ శనగలకైతే వాడు పోపు పెడుతుండు. గుడాలు మామూలుగా మనం మామూలు గుడాలు ఎట్లా పోసుకుంటామో అట్లనే అండి. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఉడికించుకున్న శనగలు అందులో వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. చాలా బాగుంటాయి అసలు టేస్ట్ అయితే. వినాయకుడికి వినాయక చవితి అప్పుడు మన అప్పుడు 9 రోజులు వినాయకుడికి ఇవైతే కంపల్సరీ పెడతారండి మా సైడ్ అయితే.
చాలా బాగుంటాయి. మీరు ఏమంటారు వీటిని? మేమైతే గుడాలు అంటాం. మక్క గుడాలు కూడా బాగుంటాయి, పెసరి కూడా గుడాలు చాలా బాగుంటాయండి. ఇవైతే చేసిన తర్వాత అందులో కొంచెం నిమ్మకాయ రసం అట్లా వేసేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. అమ్మకైతే పక్కన తీసి పెట్టుకున్నాం. అంటే ఉడికియాక ముందే కొంచెం నానబెట్టుకున్న శనగలు అయితే తీసి పెట్టుకున్నా, నైవేద్యం పెడదా అని చెప్పేసి. ఇక శనగలు అయితే రెడీ అయిపోయినాయి. మా పిల్లలకైతే బౌల్లో వేసి ఇచ్చేస్తే గిన్నెలల్లో వాళ్ళైతే కూర్చొని తింటా ఉన్నారు. వాళ్ళకు కూడా చాలా నచ్చినాయి. మా ఆయనకైతే పిచ్చి అన్నమాట. ఒక 2-3 డేస్ నుంచి అడుగుతూ ఉన్నాడు, ఈరోజు అవి చెయ్యకపోతే అరుస్తూ ఉంటాడని చెప్పేసి చేసిన. ఆల్రెడీ అడిగిండు, నానబెట్టినావా చేస్తావా అని అంటే చేస్తా అని చెప్పిన. నేను కూడా ఇదే శనగలు తినేసిన అండి. ఇక తిన్న తర్వాత ఇక బాసన్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలి. ఇంతేనండి, అదంతా షూట్ చేయలేదు నేనైతే. ఇక చూడండి సింక్ నిండిపోయినాయి బాసన్లు అయితే, బట్టలు కూడా చాలా ఉన్నాయి, మడత పెట్టేసుకోవాలి. ఇంకా ఇంతేనండి వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.